బా, దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. నా అనుభవంలో నా కళ్ళ మీద ఒక్క చుక్క నీరు వచ్చిన ఆయన ఊరుకోడు. ఒక్క చుక్క నీరు వచ్చి ప్రార్థన నాన్న చుక్క. మన దేవుడు మన సృష్టికర్త, ఆయన మన కన్నీళ్లను చూసి తట్టుకోలేడు. ఆయన లాజర్ని, చనిపోయిన లాజర్ని లేపగలడు, ఆయనకు ఆ విషయం తెలుసుకోడా. కానీ మరియ ఏడుస్తుంటే, మార్త ఏడుస్తుంటే బైబిల్ ఏం చెప్తుంది? యేసు కన్నీళ్ళు విడిచాను. ఎందుకు కన్నీళ్ళు ఏడవాలి? ఆయనకి ఏమైనా చేతగాక విడిచాడా? ఆయన ఏమన్నా లేపలేనే, లాజర్ని లేపలేనే అని విడిచాడా? ఈ మరియా మార్తలకు సహాయం చేయలేకపోతున్నానే అని ఏడ్చాడా? ఆయన ఏడవటానికి కారణం ఏంటంటే that's is love. అది ఆయన ప్రేమ. తన బిడ్డ ఏడుస్తుంటే తను చూడలేకపోయాడు. కొన్నిసార్లు మనం కొట్టినందుకు ఏడం, మన పిల్లలు ఏడుస్తుంటే మన పిల్లలు ఏడుస్తుంటే మనం ఏడుస్తాం, ఏడవబాకురా అని ఏడుస్తాం. ఏడవబాకురా, నువ్వు ఏడిస్తే చూడలేకపోతున్నాను రా. నేను ట్రైన్లో ప్రయాణం చేస్తా ఉన్నాను. చాలా మంచి ధనవంతురాలు, తన కుమారుని పెట్టుకొని వస్తా ఉంది, గుంటూరు నుంచి వస్తుంది వస్తుంది వాడేదో కొంచెం కడుపు నొప్పని బాధపడుతున్నాడు. వాడిని సముదాయిస్తుంది, వాడిని సముదాయిస్తుంది, వాడిని సముదాయిస్తుంది, ఓర్చుకోమని చెప్తుంది, ఏం కావాలో చే అడుగుతుంది. వాడేమో ఏడుస్తా ఉన్నాడు, వాడేమో నొప్పి అంటున్నాడు. ఆమె గుంటూరు నుంచి ఈ దాదాపుగా దొనకొండొచ్చే వరకు ఆ పబ్లిక్లో తన బాధని అణుచుకుంటా ఉంది, అణుచుకుంటా ఉంది. అణుచుకోలేక బ్లాస్ట్ అయిపోయి దొనకొండ వచ్చినాక ఆమె పెద్దగా ఏడ్చి ఆ బాబును పట్టుకొని నేనేం చేయగలనురా అని ఏడ్చింది. అప్పుడు ఆ ప్రక్కనున్న వాళ్ళు, మార్కాపురంలో హాస్పిటల్ ఉంటుందమ్మా, వెంటనే ట్రైను ఆగిద్ది, దిగేసి ముందు హాస్పిటల్కి వెళ్ళు, ఆమె కర్నూలు ఎక్కడికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళు, ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పారు. సో అంటే తల్లి తల్లి తట్టుకోలేకపోయింది. యేసయ్య అంటాడు, మీరు చెడ్డ తల్లిదండ్రులు అయ్యుండి మీకు ఇంత ప్రేమలు చచ్చినాయే, మీకు ఇంత ప్రేమలు ఉన్నాయే, మరి పరలోకమందున్న మీ మంచి తండ్రిని నాకెంత ప్రేమ ఉంటుంది.
నేనెంత ప్రేమ దేవుని బిడ్డ, నువ్వు ఏడవటం నీ తల్లి చూడకపోవచ్చు, తండ్రి చూడకపోవచ్చు, భర్త చూడకపోవచ్చు, భార్య చూడకపోవచ్చు, పిల్లలు చూడకపోవచ్చు. నీ దుఃఖము నీ గదిలోనే ఉండొచ్చు, నీ గుండెలో ఉండొచ్చు, కానీ నీ కళ్ళల్లో గూడు కట్టుకున్న కన్నీళ్లను